ప్రియమైన సంగమా, కొలిగంటి రాజు ప్రభాకర్ రాయలసీమ దక్షిణ మండలంలో సువార్తికుడిగా పనిచేయుటకు ఆ బిడ్డను ప్రత్యేకపరుచుతున్నాను. ప్రభాకర్, క్రీస్తు ఆదేశించిన సువార్త ప్రకటించుటకు నిన్ను నీవు సమర్పించుకొని సువార్తికుడిగా పనిచేయుటకు నీవు నీ అంతకు నీవు మనస్ఫూర్తిగా ముందుకొచ్చి ఉన్నావా? ఈ సువార్త పనిలో ప్రతి శ్రమను, కష్టమును, బాధలను భరించుటకు నీవు సిద్ధముగా ఉన్నావా? వాక్యము ప్రకటించుట యందు, ప్రార్థనలు జరిగించుట యందు, సంఘములను ఆధ్యాత్మికంగా నడిపించుట యందు నీవు శ్రద్ధ కలిగి పనిచేయుదువా? ప్రార్థించుదాము. పరిశుద్ధుడైన తండ్రి, కృపగల దేవ, ప్రభాకర్ అనే కుమారుని కొరకు ప్రార్థిస్తున్నాము. ఈ బిడ్డను ఆశీర్వదించండి. తనకు తానుగా నీకు సమర్పించుకొని సువార్తికుడిగా పనిచేయుటకు వచ్చి ఉంటుండగా ఈ కుమారుని మీరు ఆశీర్వదించండి. సువార్తికుడిగా పనిచేయుటకు ఆ బిడ్డకు అవసరమగు సకల విధములైన వరములు, తలాంతులు, దీవెనలు, కృపలను మెండుగా మెండుగా ప్రసాదించుము. సువార్త పనిలో శ్రద్ధ గలవాడై, సువార్త పనిలో ఎదురయ్యే ప్రతి ఒక్క అవరోధములను ధైర్యముగా ఎదుర్కొనేవాడై, ప్రతి కష్టమును, శ్రమను, బాధలను భరించి, నిందలు, అవమానములు భరించి నీ సేవను కొనసాగించేవాడుగాను ప్రభాకర్ని మీరు ఆశీర్వదించుము. సువార్తను తన పిలుపుగా, సువార్తను నీవు అప్పగించిన బాధ్యతగా ఆ బిడ్డ చేపట్టి ఈ సువార్త పనిలో సువార్తికుడుగా అడుగు వేయుచుండగా ప్రభాకర్ని మీరు ఆశీర్వదించమని, బలపరచమని, అభిషేకించమని, దీవించమని మా ప్రభువైన యేసుక్రీస్తు నామమున ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్. లోకములోనికి వెళ్ళుము, సువార్తికుని పని చేయుము. సమయమందు అసమయమందు సువార్తను ప్రకటించుము. క్రీస్తు రాజ్య వ్యాప్తి కొరకు బలమైన సాధనముగా ఈ రాయలసీమ దక్షిణ మండలంలో వాడబడుదురుగాక. ఆమేన్.